అందరికీ శుభోదయం, అందరికీ నమస్కారం. చిన్నవారికి అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఈరోజు నేను గోత్రం యొక్క విలువ, గోత్రం యొక్క నిజమైన శక్తి అన్న టాపిక్ మీద మాకు హైదరాబాద్ నుంచి మిత్రులు పంపించారు. దానికి దాని గురించి నేను ఇప్పుడు అది చదువుతాను, వినండి. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇదివరకు కూడా విన్నాను, చదివాను మెసేజ్ను, కానీ గుర్తులేదు. ఇప్పుడు మళ్ళాను ఇంకొకరు పంపించారు. మనం పూజ దగ్గర సంకల్పం చెప్పుకుంటాం కదా, చాలామంది తెలుసున్న వారందరూను. ఆ సంకల్పం ఏదో ఎవరో బ్రాహ్మలు పంతులు గారు చెప్తారు, అంత చెప్పాలా, మనం ఎవరమో తెలీదా భగవంతుడికి, ఎందుకు ఇదంతాను అన్నవారు కూడా ఉంటారు. కాదు, సంకల్పం చెప్పుకోకుండా అసలు పూజే చెయ్యం అనుకునేవారు కూడా ఉంటారు. మా ఇంట్లో కూడా బాగా సంకల్పం చెప్పుకుని చేసుకోవటమే అలవాటు. మామూలుగా నిత్య పూజ అయితే ఓకే, అది కూడా నేను ఒకానొకప్పుడు నిత్య పూజ కూడా రోజు సంకల్పం చెప్పుకునే చేసేదాన్ని. అది లోక సంక్షేమార్థం అని కూడాను చెప్పుకోవటం అట్లాగా అలవాటు. ఇప్పుడు స్పెషల్ డేస్లోనే కొంతమంది చెప్పుకుంటారు, అది ఎవరి వీళ్ళని బట్టి వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఆ గోత్రం అన్నది ఏదో మొక్కుబడిగా కాకుండా మా పంతులు గారే చెప్తారు అన్నది కాకుండా దాని గురించి వివరాలు ఉన్నాయి. అది గోత్రము అనేది ఒక శక్తి మన మన గురించి అన్నది ఉందన్నమాట. ఇది నాకు కొంచెం ఆశ్చర్యం కలిగించింది. అందుకనే మీతో కూడాను నేను షేర్ చేసుకోవటానికి ఇట్లాగా ఇప్పుడు చదువుతున్నాను. గోత్రం అనేది ఒక శక్తి లాంటిది అన్నట్టు చెప్పారనమాట. మీ గోత్రం యొక్క నిజమైన శక్తి ఇది ఒక ఆచారం కాదు, మూఢనమ్మకం అంతకన్నా కాదు. ఇది మీ ప్రాచీన కోడ్. ఈ థ్రెడ్ను పూర్తిగా చదవండి. ఇది మీ గతాన్ని చేసుకో మీ గతాన్ని అర్థం చేసుకోవటానికి ఎంతో అవసరం. గోత్రం అనేది మీ ఇంటి పేరు కాదు, ఇది మీ ఆత్మిక D N A. అవును, చాలామందికి తమ గోత్రం కూడా తెలీదు. పూజలో పండితుడు ఏదో చెప్తాడు అని అనుకుంటాం, కానీ అది అంత తేలిగ్గా తీసి పారేసేది కాదు. మీ గోత్రం అంటే మీరు ఏ ఋషి యొక్క మనస్సుకి, ఆలోచనలకి, శక్తికి, జ్ఞానానికి అనుసంధానమయ్యారు అన్నదే గోత్రం యొక్క అర్థం. ప్రతి హిందువును ఒక ఋషి వరకు ఆధ్యాత్మికంగా అనుసాధ అను అనుసంధానించవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఒక ఋషి గోత్రాలు అంటారు. ఆ తర్వాత నాకు తెలిసింది, నేను అమ్మవారిది కా ఎవరిది వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జీవిత చరిత్ర అంటే మొదలుపెట్టాకాను అంటే నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై రెండు నుంచే నాకు తెలిసింది. అమ్మవారిది గోత్రాలు చెట్టు ఉంటుంది, ఆకులకన్నిటికీ ఋషి గోత్రాలు ఉంటాయన్నమాట. ఆ ఋషి గోత్రాల్లో ఉపనామాలనే ఏదో అంటారు, నాలుగు ఉంటాయి ఒక్కొక్క ఋషిగోత్రానికి. అసలు ఋషిగోత్రం చెప్పుకోవాలనేది నాకు అప్పుడే తెలిసిందనమాట. మాది ఇక్ష్వాకుల గోత్రం. దానికి ఎవరు మర్చిపోయాను, చూడాలి ఇప్పుడు. అయ్యో! <laughs> కానీ ఎక్కువ నాకు ఇక్ష్వాకుల గోత్రం అనే వచ్చేస్తుంది. ఋషి గోత్రం అనేది గుర్తు తెచ్చుకుంటేనే కానీ రావట్లేదు. ఇప్పుడు సడన్గా కెమెరా ముందు నాకు ఫోన్ ముందు రావట్లేదు ఈ వీడియో తీద్దామంటేను. అట్లాగా ప్రతి ఒక్క గోత్రానికి కూడా ఋషులు ఉంటారు. ఇప్పుడు ఇది చెప్పిందైతే ఇదనమాట. ఆ ఋషి యొక్క శక్తి, ఆలోచనలకి, శక్తికి, జ్ఞానానికి అనుసంధానం అయ్యేది ఇప్పుడు మనం చెప్పుకునే గోత్రమట. ప్రతి హిందువును ఒక ఋషి వరకు ఆధ్యాత్మికంగా అనుసా అనుసంధానించవచ్చు. ఆ ఋషి మీ రక్త సంబంధం కాకపోయినా ఆత్మ సంబంధి అవుతారు. ఇది అసలు వినలేదు నేను. రెండో పాయింట్, గోత్రం అనేది కులం కాదు. ఇది ఏమాత్రం గోత్రం కులానికి సంబంధించింది కాదు. ఇప్పటి కాలంలో ఇది ఎక్కువగా గందరగోళంగా మారింది. గోత్రం అంటే బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్య, శూద్రుడు శూద్రులు అన్న భావన తప్పుడు భావన అది. గోత్ర వ్యవస్థ కుల్ గోత్ర వ్యవస్థ కులాలకు ముందే ఉంది. ఇది ఒక విద్యాపరమైన గుర్తింపు, విద్యాపరమైన గుర్తింపట. ఋషులు తమ విద్యార్థులకు గోత్రం ఇచ్చేవారు. అది విద్య ద్వారా సంపాదించేది మాత్రమే ఆ గోత్రం అనేది. అందువల్ల గోత్రం అనేది శక్తికి ఒక గుర్తింపు. అందువల్ల గోత్రం అనేది శక్తి గుర్తింపు కాదు, జ్ఞానం యొక్క గుర్తింపట. శక్తికి కూడా గుర్తింపు కాదు, జ్ఞానం యొక్క గుర్తింపు. ఎందుకంటే విద్యార్థులు గోత్రం ఇచ్చేవారట కదా గురువులు, అందుకని వాళ్ళ జ్ఞానానికి గుర్తింపు. ప్రతి గోత్రం ఒక మహర్షి నుండే వస్తుంది. మీరు వశిష్ఠ గోత్రానికి చెందినవారే ఉంటే మీరు వశిష్ఠ మహర్షి మానసిక వారసత్వాన్ని కలిగి ఉన్నవారు అవుతారు. ఆయన రాముడు గురువు వశిష్ఠ మహర్షి, దశరథుడి సలహాదారు కూడాను. భరద్వాజ గోత్రం అంటే వేదాల రచనలో భాగం, యుద్ధ విద్యలో నిపుణులైన ఋషి వారసత్వం. ఎంత కథ ఉందో చూడండి. మొత్తం నలభై తొమ్మిది ప్రధాన గోత్రాలు ఉన్నాయి. ప్రతి గోత్రం ఒక విశిష్ట రంగంలో నిపుణులైన ఋషికి సంబంధించినది. ఎందుకు పెద్దలు ఒకే గోత్రం మధ్య వివాహాన్ని ఎందుకు నిషేధించారు? ఇది జనరల్ స్కూల్లో చెప్పే విషయం కాదు. గోత్రం వంశపరంపరలో పురుషుల ద్వారా వెళ్తుంది. అంటే ఇద్దరూ ఒకే గోత్రానికి చెందినవారైతే వారు జన్యుపరంగా దగ్గర బంధువులే అవుతారు. సైన్స్ ఎంత దాగి ఉందో చూడండి. ఇది గోత్రం స్వగోత్రం పనికిరాదు, మేనమామల గోత్రం పనికిరాదు అన్నది కూడా మాకుంది. దీనివల్ల పిల్లల్లో శారీరక మానసిక లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని స్వగోత్రం పనికిరాదు, మేనమామల గోత్రం పనికిరాదు, మళ్ళా మేన మేనత్త కొడుకుని చేసుకోకూడదని అనేవారు. కానీ పూర్వకాలం అంతా మా గోదావరి జిల్లాల్లో అయితే మరీ ఎక్కువ మేనమామల్ని చే కొంతమంది ఇళ్లల్లో ఏకంగా మేనమామనే చేసేసుకోవటం, మేనత్త మేనమామ పిల్లల్ని కూడా కాదు, అలా కూడా ఉండేది. అది మా ఇంట్లో అయితే కొంచెం మా నాన్నగారు చదువుకున్న మూలంగాను అవన్నీని అస్సలు తప్పనే అనేవారు.
కానీ నిక్షేపంలాగా ఉన్నవారు ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు. ఎవరికో ఏమో కొంతమందికి బ్యాడ్ లక్ జరుగుతుంది ఈ మేనరికాలు చేసుకున్నందువల్ల. గోత్ర వ్యవస్థ ప్రాచీన భారతీయ జన్యుపరమైన విజ్ఞాన శాస్త్రం. గోత్ర వ్యవస్థ అంటే గోత్రం మీ మానసిక ప్రోగ్రామింగ్. కొంతమంది జన్మతా తత్వవేత్తలు, కొంతమందికి ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ, కొంతమంది సహజంగా ధైర్యవంతులు. ఇదంతా ఎందుకు జరుగుతోంది మరి? మీ గోత్ర ఋషి యొక్క మానసిక ఫ్రీక్వెన్సీ ఇంకా మీలో పనిచేస్తోందన్నమాట. ఋషి యోధుడైతే మీలో ధైర్యం ఉంటుంది. ఔషధ ఋషి అయితే ఆయుర్వేదం అంటే మక్కువ ఉంటుంది. విద్యను కూడా గోత్రాన్ని బట్టే తీసుకునేవారు. ప్రాచీన గురుకులాల్లో విద్యార్థికి మొదటి ప్రశ్నే, బేటా నీ గోత్రం ఏంటి? ఎందుకంటే అది విద్యార్థి నేర్చుకునే శైలిని, ఇతర బలాన్ని తెలిపేది. అత్రి గోత్రం వారు ధ్యానం, మంత్రాల్లో శ్రేష్టత పొందేవారు. కశ్యప గోత్రం వారు ఔషధ విజ్ఞానంలో శ్రేష్టత పొందేవారు. బ్రిటిష్ తక్కువగా బ్రిటిష్ వాళ్ళు తక్కువగా చూశారు. బాలీవుడ్ నవ్వించింది, మనం మర్చిపోయాం. ఇవన్నీ గోత్రాల గురించి అనమాట. బ్రిటిషులు వచ్చాక గోత్రం వ్యవస్థను అర్థం చేసుకోలేకపోయారు. దాన్ని మూఢనమ్మకమని కొట్టి పారేశారు. బాలీవుడ్ దాన్ని సరదాగా తీసుకుంది. ఇలా మనం పిల్లలకు చెప్పడం మానేశాం. పదివేల సంవత్సరాల వ్యవస్థ వంద ఏళ్లలో కరిగిపోతుంది. మీ గోత్రం తెలియకపోతే మీరు ఆత్మక మ్యాప్ను కోల్పోతారు. ఇది మీ ఆధ్యాత్మిక జీపీఎస్. సరైన మంత్రం, సరైన పూజా విధానం, సరైన ధ్యానం, సరైన వివాహం, సరైన ఆధ్యాత్మికత ఆధ్యాత్మిక మార్గం, ఇవన్నీ గోత్రం ఆధారంగా తెలుసుకోవచ్చు. పూజలో గోత్రం చెబుతారంటే అది ఒక శక్తివంతమైన కాల్. పూజ ప్రారంభంలో సంకల్పంలో మీ గోత్రాన్ని చెప్పటం వల్ల మీ ఋషి యొక్క ఆత్మశక్తి పూజలో చేరుతుంది. అదే పూజ సంకల్పం అని నేను మొదట చెప్పాను కదా, అది ఇప్పుడు వచ్చింది. అదే వాక్యం భరద్వాజ గోత్రాన్విత శ్రీనివాసుడిగా నేను ఈ పూజను శ్రద్ధతో చేయుచున్నాను అని సంకల్పంలో చెప్పుకోవటం అన్నమాట. ఆలస్యం కాకమునిపే మీ గోత్రాన్ని పునరుద్ధ పునరుద్ధరించుకోండి. తల్లిదండ్రులను అడగండి, తాతమామల వద్ద తెలుసుకోండి, రీసెర్చ్ చెయ్యండి, మీ పిల్లలకు చెప్పండి, గర్వంగా ఉంచండి. మీరు పుట్టింది పంతొమ్మిది వందల తొంభైలో కావచ్చు, కానీ మీలో ప్రవహిస్తున్న జ్ఞానం క్రితం యుగం నాటి ఋషులది. ఎంత లోతుగా ఈ సమాచారం ఉందో చూడండి. గోత్రం మీ ఆత్మకు పాస్వర్డ్ లాంటిది. మనం వైఫై పాస్వర్డ్ గుర్తుపెట్టుకుంటాం, కానీ మన ఆత్మ పాస్వర్డ్ అయిన గోత్రాన్ని మర్చిపోతాం.
మీ మనశ్శక్తి, కర్మ, జ్ఞానం ఇవన్నీ గోత్రంతో అనుసంధానంగా ఉంటాయి. వివాహం తర్వాత స్త్రీలు గోత్రం మారతారా? ఇది ప్రశ్న. లేదు. గోత్రం వై గోత్రం why chromo chromosome ద్వారా వస్తుంది, అంటే పురుషుల ద్వారా వస్తుంది. స్త్రీలు తమ తండ్రి గోత్రాన్నే శ్రాద్ధాదుల్లో ఉంచుతారట. అందుకే స్త్రీ గోత్రం మారదు, అది ఆమెలో శాశ్వతంగా ఉంటుంది. ఇలాగా ఉన్నది. కానీ మరి మనకైతే అందరికీ తెలుసున్నది ఏంటంటే పెళ్ళయ్యాక స్త్రీల గోత్రం మారిపోతుంది కదా. ఇది ఏమన్నా పూర్వం ఉండేదేమో మరి అలాగా, దీని గురించి నాకు తెలీదు. ఇది ఇక్కడున్నది చదువుతున్నాను. ఎవరైనా ఉంటే కనుక మా నా ఛానల్ చూసేవారు చెప్పండి. స్త్రీ గోత్రం మారదు, అది ఆమెలో శాశ్వతంగా ఉంటుంది. ఇది ఇప్పుడు తెలియదు నాకు ఇది, ఎందుకంటే పెళ్ళైన వెంటనే గోత్రం కూడా మారిపోతుందన్నదే తెలుసు. దేవతలు కూడా గోత్ర నియమాలను అనుసరిస్తారు, దేవతలు కూడానట. రాముడు వివాహం సమయంలో రాముడు ఇక్ష్వాకు వంశం, వశిష్ఠ గోత్రం. సీత జనకుని కూతురు, కశ్యప గోత్రం. మా గోత్రం ఇక్ష్వాకుల. ఇంత పవిత్రమైనది గోత్ర వ్యవస్థ. గోత్రం మరియు ప్రారబ్ధ కర్మ. కొంతమంది పిల్లలు చిన్ననాటి నుంచి ప్రత్యేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఇది వారి ప్రారబ్ధ కర్మ మరియు గోత్రం వల్ల. ఋషులు తమకు ప్రత్యేకమైన కర్మ బీజాలు కలిగి ఉన్నారు. మీలోనూ కూడా అలాంటి ప్రభావాలు ఉంటాయి. ప్రతి గోత్రానికి ప్రత్యేక మంత్రాలు, దైవాలు ఉంటాయి. మీ గోత్రానికి సరిపోయే మంత్రాన్ని ఉపయోగించకపోతే ఫలితం తక్కువగా ఉంటుంది. సరైన మంత్రం మీ ప్లస్ మీ గోత్రశక్తి is equal to ten X శక్తివంతమైన ఆధ్యాత్మిక అనుభవం. గోత్రం గోత్రం గురించి ఇంకాను గందరగోళంలో ఉన్నప్పుడు గోత్రం ఆత్మదీపం అవుతుందట. మీరు దారి తప్పి మీరు దారి తప్పినట్టు అనిపిస్తే మీ గోత్రం ఋషిపై ధ్యానం చేయండి. మీ గోత్ర ఋషిపై ధ్యానం చేయండి. ఆ ఋషి ఏ ఆలోచనల్లో జీవించాడో అదే శక్తి మీలో ఉందని గుర్తించండి. గొప్ప గొప్ప రాజులు కూడా గోత్రాన్ని గౌరవించేవారు. చంద్రగుప్త మౌర్యుడు నుండి శివాజీ మహారాజు వరకు రాజకార్యాలలో కూడా గోత్ర జ్ఞానం ఆధారంగానే నిర్ణయాలు తీసుకునేవారు. గోత్రం లేని పాలన అంటే రీడు లేని శరీరం లాంటిది. గోత్ర వ్యవస్థ is equal to స్త్రీ రక్షణ విధానం. పురాతన కాలంలో గోత్రం ఆధారంగా స్త్రీలను వారి వంశానికి తిరిగి గుర్తించగలిగేవారు. దీన్ని మూఢనమ్మకం అంటాం కాదు, ఇది ఒక శాస్త్రం, ఒక జ్ఞ ఒక జ్ఞానశాస్త్రం. ప్రతి గోత్రం ప్రతి గో విశ్వంలో ప్రత్యేక పాత్ర ప్రతి గోత్రం కూడాను. ఋషులు తమ తమ విధులను నిర్వర్తించేవారు. ఆరోగ్యాన్ని రక్షించటం, నక్షత్రాలను పరిశీలించటం, ధర్మాన్ని స్థాపించటం, న్యాయాన్ని నిర్మించటం.
ఇవన్నీ కూడా ప్రతి గోత్రం విశ్వంలో ఒక ప్రత్యేక పాత్ర అన్నదానికి ఏ విధంగా ఆ పాత్ర పోషించింది అన్నదానికి ఇవన్నమాట. మీ గోత్రంలో ఈ పాత్రలో ఒకదానిని కలిగి ఉంటుంది మీ గోత్రం. ఇది మతం కాదు, ఇది మీ అసలైన గుర్తింపు. మీరు మత సంబంధమైన వారు కాకపోయినా, ఆధ్యాత్మికతను అనుసరించకపోయినా గోత్రం మీ ఆత్మ సంబంధిత గుర్తింపు. మీరు నమ్మాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోవాలి అంతే. చివరి మాటలు. మీ పేరు ఆధునికం కావచ్చు, మీ జీవితం గ్లోబల్ కావచ్చు, కానీ మీ గోత్రం శాశ్వతం. మీరు దీన్ని పట్టించుకోకపోతే మీకు సొంతంగా మీరు ఎవరో తెలియని నదిలా అవుతారు. ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నారో చూడండి. ఇవి మాలాంటి పెద్దవాళ్ళకైతే మరి బాగానే అనిపిస్తాయి. ఇప్పుడు యూత్కి ఎలా అనిపిస్తాయో నాకు తెలీదు. మా ఇంట్లో అయితే మా పిల్లలకి అందరికీ కూడా ఇష్టమే. సంకల్పం చెప్పుకునేటప్పుడు వాళ్ళ చేత కూడా నేను చెప్పిస్తాను, ప్రత్యేకమైన పూజల్లో కూర్చోబెట్టినప్పుడు. గోత్రం అనేది మీ గతం కాదు, అది భవిష్యత్తులో జ్ఞానాన్ని తెరిచే పాస్వర్డ్. ఇదండి గోత్రం గురించి నాకు తెలిసిన తెలిసిన సమాచారం. ఇది నా ఛానల్లో పెట్టుకోవాలన్నంత నాకు ఎక్సైటింగ్గా ఉందన్నమాట. పెద్దవారు ఎవరైనాను ఉంటే కనుక తెలిసిన వారు, నేను ఏవో కొన్ని ధర్మ సందేహాలు అడిగాను కదా, వాటికి కామెంట్ రూపంలోనూ దయచేసి కామెంట్ రూపంలో తెలియపరచండి నాకు. ఇప్పుడు గోత్రం గురించి ఇంతుందా, ఇది మన D N A తోటి సమానము అని అంటున్నారు కదా. ఇంత వివరంగా నేను ఈ మధ్యన ఎప్పుడూ చదవలేదు. ఇది దయచేసి వ్యతిరేకులు ఎవరైనా ఉంటే కనుక ఏమీ కామెంట్స్ పెట్టద్దు please. Thank you so much. Thank you to you all.